హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our ABDULLUKMAAN seven R T. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇవాళ అయితే రంజాన్ మాసం అయితే వచ్చేసింది కదండి. ఈ రంజాన్ మాసంలో స్పెషల్ అనేది ఉండాలి. దానికోసం అయితే నేను tiffin సెక్షన్గా ఏమేమి చేస్తానో స్పెషల్ మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ముందుగా గారె చేస్తున్నానండి. దానికోసం అయితే మినపగుళ్ళు నానబెట్టేశాను. దాని తర్వాత నేనైతే గ్రైండర్లో రుబ్బేస్తున్నాను అండి. రుబ్ గ్రైండర్లో రుబ్బుకుంటేనే గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే ఇవాళ రెండు రకాలుగా గారెలు చేసి చూపిస్తాను. ఒకటి స్టవ్ మీద చేస్తాను, ఇంకోటి కట్టెల పొయ్యి మీద చేస్తాను. ఇప్పుడైతే ఇది కొద్దిగా రుబ్బుకున్న తర్వాత ఇదిగోండి ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ తగినంత, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా కలిపి కలపడంలోనే ఉండిద్దండి. చుక్క నూనె కూడా పీల్చుకోకుండా టేస్టీగా వస్తాయి గారెలు. ఎమ్మి ఎమ్మి. వీడియో ఎండ్ దాకా చూడండి, ఎండ్ దాకా చూస్తేనే మీకు తెలిసిద్ది అన్నీ. నేనైతే ఇవాళ tiffin సెక్షన్ ఏమేమి చేశానో మొత్తం మీకు తమ్నైలో అర్థమైపోయిద్ది. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ప్లేట్ వేసి పెట్టేసిన తర్వాత నేనైతే చూసారా పిండి ఇలా ఉండాలి. అప్పుడే మనకు గారె నూనె అనేది పీల్చుకోవు, క్రిస్పీగా వస్తాయి. దాని తర్వాత ఇప్పుడు కడాయిలో నూనె పెట్టేశాను. ఆ నూనె కొద్దిగా హీట్ అయిన తర్వాత గారెలు వేసుకుందాం. గారెలు చేయడం కూడా ఒక ఆర్ట్ అండి. ఎప్పుడైనా సరే నూనె పీల్చుకోకపోతే ఎన్ని గారెలైనా తినొచ్చు. ఇప్పుడు ఉపవాసాలు ఉంటున్నారు కదా, ఇప్పుడు ఈ ఈ టైంలో మనకి దాహం అనేది వేయకుండా ఉండాలంటే నూనె అస్సలు పీల్చుకోకూడదు. అలాగే నూనె పీల్చుకోకుండానే చేసుకోవాలి. ఇప్పుడైతే ఇటు అటు కాసేపు స్లో మంట మీద ఫ్రై చేసుకున్న తర్వాత మంట కొద్దిగా ఫుల్ పెట్టుకొని ఫ్రై చేసేద్దాం. చూసారా ఎంతో టేస్టీగా ఎమ్మీగా. ఇవాళ నేను చెప్పాను కదా స్టవ్ మీద చేసిన గారెలు చూడండి, కొద్ది కూడా నూనె పీల్చుకోలేదు. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగున్నాయో చూసారా. ఇప్పుడు ఇదైతే ఇదైతే అయిపోయింది కదా. దాని తర్వాత ఇప్పుడు కట్టెల పొయ్యి మీద ఇదే పిండితో గారెలు వేసి చూద్దాం ఎంత టేస్టీగా ఉంటాయో. ఇదిగోండి ఇప్పుడైతే కట్టెల పొయ్యి మీద అయితే గారెలు చేసేస్తున్నాం. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ కట్టెల పొయ్యి మీద గారెలే కాదండి, బిర్యానీ అయినా అదిరిపోయిద్దండి. ఎంతో టేస్టీగా ఉండిద్ది, అసలు భలే ఉండిద్ది. చూడండి అసలు కట్టెల పొయ్యి మీద గారెలు ఎంత బాగున్నాయో, ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారా మీరు. ఇవి కూడా కొద్ది కూడా నూనె పీల్చుకోండి, ఎంతో టేస్టీగా ఎంతో బాగుంటాయి అసలు.
అప్పటి రోజుల్లో మన అమ్మమ్మలు ఇలాగే కట్టెల పొయ్యి మీద కూర్చొని చేసేవాళ్ళు, కానీ వాళ్ళు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడు అందరూ స్టవ్ల మీద కరెంట్ కుక్కర్లలో వండేసుకుంటున్నారు కదా, చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. నేనైతే అప్పుడప్పుడు ఇలా కట్టెల పొయ్యి మీద కూడా చేస్తానండి. మన పిల్లలకి కూడా ఆ రుచి తెలియాలి కదా, అందుకని. ఇవి చూడండి, ఇప్పుడైతే కట్టెల పొయ్యి మీద గారెలు చూసారా ఎలా ఉన్నాయో, ఎంతో టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. చూడండి, ఇవి కూడా నూనె కొద్ది కూడా పీల్చుకోకుండా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయో చూసారా ఫ్రెండ్స్. గారెలు ఎప్పుడైనా సరే పిండి రుబ్బడంలోనే ఉండిద్దండి దాని టేస్ట్. ఇప్పుడైతే ఫస్ట్గా గారె సెక్షన్ అయిపోయింది. నెక్స్ట్గా మనం దోశ దోశ బ్యాటర్ అండి ఇది. ఒక కప్పు మినపగుళ్ళకి రెండు కప్పులు బియ్యం, కొద్దిగా మెంతులు వేసుకుంటే మనకు కలర్ బాగా వస్తాయండి. నేనైతే ఇది ఇప్పుడు దో దోశ పిండితో ఊతప్పం చేస్తాను. అది కడాయిలో కూడా చేస్తాను, తవ్వ మీద కూడా చేస్తాను. ముందుగా తవ్వ మీద చేయడానికి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత పిండి వేసుకోవాలి. రెండు గరిటెలు పిండి వేసుకోవాలి ఊతప్పానికి. దాని తర్వాత ఉల్లిపాయ ఖచ్చితంగా వేయాల్సిందే కదా, ఊతప్పం అంటేనే ఉల్లిపాయ, ఉల్లిపాయ కంపల్సరీగా వేయాలి. పచ్చిమిర్చి, క్యారెట్ కూడా వేసుకోవాలి. ఇది స్లో మంట మీద చేసుకోవాలండి ఎప్పుడైనా సరే ఊతప్పం. ఒకవైపు బాగా కాల్చుకున్న తర్వాత ఇంకోవైపు కూడా స్లో మంట మీదే కాల్చుకోవాలండి ఊతప్పం. చూసారా ఎంతో టేస్టీగా ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కడాయిలో వేసుకుందాం. అసలు మనం అమ్మమ్మలు అప్పటి రోజుల్లో అయితే కడాయిలోనే ఊతప్పం చేసేవాళ్ళండి. చూసారా, కడాయిలో కూడా సేమ్ ఇలాగే రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడైతే ఊతప్పం కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దాని తర్వాత ఏం చేయాలో చూద్దామా. చూడండి ఎంత బాగుందో కడాయిలో, తవ్వా కన్నా కడాయిలోనే ఊతప్పం బాగుంది కదా. ఇప్పుడైతే ఊతప్పం కూడా అయిపోయిందండి. దాని తర్వాత మనకి బయట దోశ బ్యాటర్ దొరుకుతుంది కదా, ఆ బ్యాటర్ అయితే తీసుకొచ్చి దోశ వేద్దామని చెప్పి వేసామండి. ఎంతైనా సరే మనం ఇంట్లో చేసుకుంటేనే ఏదైనా సరే పర్ఫెక్ట్గా బాగా కుదిరిద్దండి. కానీ ఈ దోశలు కూడా బాగానే ఉన్నాయి. మీకు ఎప్పుడైనా సరే దోశ పిండి కొద్దిగా మిగిలినప్పుడు మీరు మనకి బయట బండి మీద దొరుకుతాయి కదా పునుకులు, గుర్తుకొచ్చాయా ఫ్రెండ్స్? ఆ పునుకులు చేయడానికి నేనైతే అందులో ఒక హాఫ్ కప్పు పెరుగు, కొద్దిగా బేకింగ్ సోడా, కొద్దిగా సాల్ట్, మైదా వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని వేసుకొని కలుపుకోండి.
ఎలా ఉండాలంటే మనకి బజ్జీ ఇలా చేత్తో ఇలా తీసుకుంటే బజ్జీ వేసేలాగా కలుపుకోవాలండి. మైదా ఎంత పట్టినా పర్వాలేదు, చూసి కలుపుకోండి. గట్టిగా అయితే కలుపుకోకండి, పిండి పిండిలా ఉంటుంది, లోపల అస్సలు బాగోదు. ఇప్పుడైతే ఇది కాసేపు బాగా కలిపి ప్లేట్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేయాలి. ఇది కొద్దిగా మనకి ఉబ్బాలి, పిండి ఉబ్బుతూనే మనకి పునుకులు బాగా వస్తాయండి. దాని తర్వాత మనం చట్నీ కోసం ఇదిగోండి మిర్చి వేసుకున్నాను, ఒక నాలుగు మిర్చి వేసుకున్నాను. మిర్చి ఫ్రై అయిన తర్వాత వేరుశనగుళ్ళు, కొబ్బరి, అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పుట్నాలు ఇవి కూడా వేసి నేనైతే చట్నీ అయితే రెడీ చేసేసానండి. సల్ల పునుకులు చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా జీలకర్ర వేసి ఉంటే పెరుగు వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. నేనైతే పెరుగు వేయకుండా కొద్దిగా నీళ్లు వేసి చట్నీ వేసి రెడీ చేసేస్తాను. దాని తర్వాత పునుగులు వేసుకుందాం. కడీలో ఆయిల్ వేసాను కదా, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం చిన్న చిన్నగా సల్ల పునుకులు అన్నాను కదా, చిన్న చిన్నగా వేసుకోండి. అసలు ఎంత బాగుంటాయి తెలుసా ఫ్రెండ్స్, సల్ల పునుకులు అంటే చాలా టేస్టీగాను చాలా బాగుంటాయండి. అసలు మా ఊర్లో అయితే పునుకులు భలే టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా సరే పచ్చడిలోకి ఉల్లిపాయ కట్ చేసుకుని వేస్తే ఆ టేస్టే వేరండి. ఇక్కడైతే మాకు చట్నీలో ఉల్లిపాయ కూడా వేసి ఇస్తారు, చాలా టేస్టీగాను చాలా ఎమ్మిగా ఉంటాయి. సూపర్ సూపర్, అసలు చెప్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత టేస్ట్ అయితే ఉంటాయి. మరి ఇప్పుడైతే నేను పునుగులు వేసుకున్నాను కదా, ఎప్పుడైనా మీ దగ్గర దోశ బ్యాటర్ అయినా ఇడ్లీ బ్యాటర్ అయినా ఉన్నప్పుడు ఇలా కొద్దిగా మైదా కలుపుకొని ఇలా చిన్న చిన్న పునుగుల్లా వేసుకోండి. ఇప్పుడైతే ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసేద్దాం. చూసారా ఫ్రెండ్స్, నేను చెప్పానా బండి మీద దొరికే పునుకులు చూసండి, చూడండి ఎంత క్రిస్పీగాను ఎంత గుల్లగా ఉన్నాయో చూసారా అసలు. చూడండి ఫ్రెండ్స్, చుక్క నూనె కూడా పీల్చుకోకుండా ఎంతో టేస్టీగా నేనైతే ఇవాళ దోశ బ్యాటర్తో పునుకులు అయితే చేసేసాను. ఉల్లిపాయ అయితే కంపల్సరీగా ఉండాల్సిందే ఫ్రెండ్స్, ఉల్లిపాయ లేకపోతే సల్ల పునుకులు టేస్టే ఉండదు. ఇప్పుడైతే పునుకులు అయితే అయిపోయినాయి కదండి.
ఇప్పుడు దీని తర్వాత.
దాని తర్వాత నేనైతే బొంబాయి రవ్వ కొద్దిగా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి రవ్వ దోశ అయితే చేస్తున్నానండి. చూడండి పల్చగా వేసుకోవాలి. పెనం మీద వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేయాలి. ఇప్పుడైతే ఈ సెక్షన్గా అయితే రవ్వ దోశ అయితే రెడీ అయిపోయిందండి, చూసారా. దాని తర్వాత నేనైతే ఇన్స్టెంట్ బటర్ నాన్ అయితే మా బాబు తీసుకొచ్చాడండి. నేను ఎప్పుడూ తీసుకురాలేదు ఇప్పుడు దాకా బటర్ నాన్. చూసారా, ఈ బటర్ నాన్ అయితే రెండు వైపు ఇప్పుడైతే ఈ బటర్ నాన్ని రెండు వైపులా తవా మీద ఫ్రై చేసుకుందాం. చూడండి, నేనైతే ఈ బటర్ నాన్లోకి బటర్ చికెన్ అయితే తెప్పించారండి. బటర్ చికెన్ అంటేనే కదా టేస్టీ. ఇవాళ అయితే ఈ రంజాన్ మాసంలో నేను చేసిన tiffin సెక్షన్గా చూశారు కదా, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేస్తేనే మీకు నేను చేసిన రెసిపీస్ అయితే తెలుస్తాయి. మా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే రెండు వైపులా కాల్చుకుంటాను. ఇలా కాల్చుకున్న తర్వాత కొద్దిగా బటర్ వేసి కాల్చుకోవాలండి. చూడండి, అసలు చాలా బాగుందండి టేస్ట్ అయితే. నేనైతే ఫస్ట్ సారి తీసుకొచ్చాను, కానీ టేస్ట్ బాగుంది. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకోటి కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఈ రంజాన్ మాసంలో నేను చేసిన ఈ tiffin సెక్షన్ రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లా హాఫీజ్.